టీడీపీ Janasena బీజేపీ కూటమికి ఒక అతిపెద్ద అనుమానం, ఒక అయోమయం ఏంటంటే తిరుపతి ఎంపీ స్థానం ఎలా మిస్ అయ్యాము అనేది. ఎందుకంటే అక్కడ మొత్తం ఆ ఎంపీ సెగ్మెంట్లో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూటమికి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించారు. కానీ ఎంపీ స్థానం మిస్ అయిపోయింది. అది వైసీపీ అభ్యర్థిగా ఉన్న, అలాగే ప్రస్తుతం ఎంపీగా ఉన్న మద్దిల గురుమూర్తి విజయం సాధించేశారు. ఇది చాలా విచిత్రం. కేవలం 15,000 ఓట్ల మెజార్టీతో గెలిచినా సరే గెలుపొందేశారు. దానికి ఏంటి అంటే ఒకసారి విశ్లేషించుకుంటే అక్కడ ఆల్రెడీ ఇంతకుముందు ఎంపీగా గెలిచిన వ్యక్తి, మొన్నటి వరకు గూడూరు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి ఒక్కసారిగా బీజేపీలో చేరడం, బీజేపీలో చేరి కూటమి అభ్యర్థిగా అక్కడ గురుమూర్తికి ప్రత్యర్థిగా బరిలోకి నిలబడ్డం, అంటే ఒక రకంగా ఆయనే వరప్రసాద్. అయితే ఇక్కడ ఆయన ఎందుకు ఈయన చేతిలో ఓటమి పాలయ్యారంటే కనీసం ఆయన బీజేపీలో కాదు టీడీపీలో చేరిన, లేదంటే టీడీపీ అభ్యర్థిని బరిలోకి దించిన ఖచ్చితంగా గెలిచుండేవారు. ఆ స్థానం కూడా కూటమి ఖాతాలోకి వెళ్ళేది అనేది కొంతమంది వాదన. కాకపోతే అక్కడ ఆయన కూడా మద్దిల గురుమూర్తి కూడా గతంలో ఉప ఎన్నికల్లో గెలిచారు. ఆయన బల్లి దుర్గాప్రసాద్ మరణం కారణంగా ఏర్పడిన ఉప ఎన్నికల్లో గెలిచారు. ఆయన తక్కువ టైంలో కూడా ఆయన చేసిన పని, ఆయన వివాదాస్పదుడు కాదు, ఎవరితో వివాదాలు పెట్టుకోడు, చాలా సౌమ్యుడు. పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో తన పరిధిలో తాను చేయాల్సింది. ఎందుకంటే ప్రధానంగా అక్కడ ఎయిర్పోర్ట్ కూడా ఉంది, జాతీయ హైవేల విషయంలో కానీ కొన్ని కొన్ని ఆయన తీసుకున్న నిర్ణయాలు, అక్కడ కేంద్రంలో ఉన్న పెద్దలతో మాట్లాడడం కానీ మంత్రులతో మాట్లాడడం కానీ ఆయన అక్కడ చేసిన పని అయితే చాలా స్పష్టంగా కనిపించింది. దానికి సంబంధించి ఆయన పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నా చేసుకోకపోయినా ఆ డెవలప్మెంట్ ఎప్పుడైతే కనిపించిందో ఆటోమేటిక్గా మొత్తం రాష్ట్రమంతా వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఓట్లు పడ్డా తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గంలో మాత్రం, అంటే ఓవరాల్గా గెలిచిన నలుగురు ఎంపీల్లో ఆయన ఒకరు, ఒకటి అరకు అయితే, రెండోది రాజంపేట, మూడోది కడప, నాలుగోది తిరుపతి. కాకపోతే ఇక్కడ తిరుపతి అవి మూడు కాస్తంత బలమే అనుకున్నా, ఎందుకంటే ఎప్పటి నుంచో అరకు అనేది వైసీపీ ఖాతాలో పడుతూనే ఉంది, ఎవరు గెలిచినా గెలిచకపోయినా. ఇక మిథున్ రెడ్డి లేదంటే అవినాష్ రెడ్డి, ఈ రెండు బలమైన నియోజకవర్గాలే కాబట్టి తిరుపతి ఈజీగా గెలిచేయచ్చు. కాకపోతే అక్కడ అభ్యర్థిని పెట్టడంలో వీక్ అయింది కూటమి. వరప్రసాద్ రావడం, అది కూడా బీజేపీ తరపున రావడం, అదే టీడీపీ తరపున అభ్యర్థిని నిలబడి ఉంటే ఖచ్చితంగా ఆ సీటు కూడా కొట్టేసేవారు. అది ఎలా మిస్ అయ్యారని విశ్లేషించుకుంటున్నారు ఇప్పుడు. కాకపోతే చాలా చిన్న వ్యక్తిగా చూసిన మద్దిల గురుమూర్తి మాత్రం ఆయన్ని ఈజీగా ఓడించేయచ్చు అనుకున్న అంచనాలు మొత్తం తారుమారయ్యాయి. మరోసారి ఆయన ఎంపీ అయ్యారు.